సుఖముగా ఉండుము. ఆపద్దినము
దొండకాయ కాదు, బెండకాయ.
బెండకాయ.
ఏమి ఉప్మానా వేసిన వెంటనే ఎవరి పక్కన మడత పెట్టుకోవాలి. వీడు అన్నయ్య మడతేసాడు, బాగా మడతేసాడు. పెద్ద నాకు మా జాగ్రత్త చూసుకుని తినండి, పురుగులు ఉంటాయా?
సుఖముగా ఉండుము. ఆపద్దినమునందు యోచించుము. తాము చనిపోయిన తరువాత
తర్వాత జరుగుదానిని నరులు తెలుసుకున్నట్లు దేవుడు సుఖదుఖములను జతపరిచి ఉన్నాడు.
జరుగుదానిని నరులు తెలుసుకొనకుండునట్లు దేవుడు సుఖదుఖములను జతపరచియున్నాడు. నా వ్యర్థ సంచారముల కాలములలో నేను వీటన్నిటిని చేసితిని.
వ్యర్థ సంచారముల కాలములలో నేను వీటినన్నిటిని చేసి తిని నీతిని అనుసరించి నశించిన.
నీతిని అనుసరించి నశించిన
ఏం కూర్రా?
దొండకాయ. దొండకాయ.
దొండకాయ కాదు, బెండకాయ.
బెండకాయ.
ఆపాను ఇంకా. సేమియా ఉప్మానా? సరిపోయింది. కూర ఏం కూర? చెవులకి అది కట్టుకోవచ్చు కదా, మఫ్లర్ ఉంది కదా. ఇంకెప్పుడు కట్టుకోకపోతే ఇంకెప్పుడు కట్టుకుంటా? చలికాలంగా అంటున్నాను. ఏంటి పక్క మడతెడుతున్నావా? మడతెట్టు. అది లేచిన వెంటనే ఎవరి పక్క వాళ్ళు మడతెట్టుకోవాలి.
తీయని.
నేను ఉప్పు తీస్తలే.
చూడు అన్నయ్య మడతేసాడు, బాగా మడతేసాడు అన్నయ్య.
ఇప్పుడు నాదేది?
నువ్వు తీసుకొస్తాను, నువ్వే మడత పెట్టలేవు తల్లి.
డాడీకి ఎందుకు గొర్రె గొర్రె మాకు చేస్తామా?
ఇక్కడ వద్దమ్మా, పనులు వచ్చున్నారు జనం ఏమన్నారు.
ఏ పనులు?
అది అసలు నీళ్ళు పోతుంది.
ఏం డాడీ?
ఎలా తినబుద్ధి అయింది అసలు లేదు.
అనవసరం కేజీ తెచ్చేసి ఒక అర కేజీ తెచ్చుకుని వెళ్తాడు. మీరు ఆ పెన్నులో తినేస్తారా?
నేనేనా?
పంచదార వద్దు నాకు. రేపు సెలవు మధ్యాహ్నం నుంచి.
దాంట్లో
ఒరే ఇది చూసావు ఎలా ఉందో?
చెట్లు ఆడుతున్నాడు డాడీ. ఐదు నిమిషాలు.
ఏ ఆడుకోవడానికా? మా ఇగో ఇంగో కడుక్కొని తినాలి ఈ రేగ్గాయలు.
అంతే.
కడిగేసి ఇస్తాను. చూసుకుని చూసుకో
ఇంకా చాలులే. చేతి చేతి ఇవే.
మా జాగ్రత్త చూసుకుని తినండి, పురుగులు ఉంటాయా?
ఎంత ఏంటి?
ఇరవై రూపాయలు.
ఇరవయ్యా? నాకు అసలు మొన్న ఇరవై రూపాయలకి పెట్టినాడు డాడీ అసలుకి.
బాబోయ్.
డాడీకి కొంచెం.
మంచినీళ్ళేనాయి తీసుకో, నువ్వు ఒకటి తీసుకో. జాగ్రత్త చూసుకుని తినండి అన్నయ్య. నువ్వునా? ఎలా ఉన్నాయి? తీయ ఉందా? తీయ ఉందా?